Cut cut కట్టు.
హలో, డైరెక్టర్ నేను రామ్ భూపాల్ శర్మ, కట్ అవ్వాల్సింది నేను.
సర్లేవయ్యా, కట్ చెప్పే ప్రతోడు డైరెక్టర్ అయిపోతాడు అనుకుంటే మా అరుగు మీద కూర్చొని జాకెట్లు కుడతా అంటాడే టైలర్ పకీరుగోడు, వాడు కూడా కట్ చెప్తాడు. అయినా ఈ టూ పీసుల్లో సాంగ్ ఏందయ్యా?
అంటే సాంగ్ కొంచెం స్లోగా ఉంది కదా అని 2 బీట్స్ పికప్ చేస్తున్నాను సార్.
అయితే ఓ పని చేయి, సింగిల్ పీసులు ఆడించు.
సార్
ఆశ్చర్యపోకో, లక్షలు ఖర్చైనా పర్లేదు, సింగిల్ పేమెంట్లో ఇచ్చేద్దాం. వెళ్ళి మాట్లాడు, ఎల్లో.
ఓకే సార్. చేయండి సార్.
ఎస్,
ఈ అమ్మాయిని సింగిల్ పీస్లో ఆడడానికి కష్టపడి ఒప్పించాను సార్.
నువ్వు భలే కిలాడివయ్యా.
కాకపోతే వేసుకున్న 2 పీస్ ఏ పీస్ తీసిమ్మంటారు?
ఈ టూ పీసులకే నేను సెన్సార్ అవ్వదని టెన్షన్ పడతా అంటే ఇందులో ఓ పీస్ తీసేయమంటావా? రేయ్, నువ్వు నన్ను ముంచేదాకా నిద్రపోవురా, పో.
దా.
వజ్రాల నెక్లెస్ దొరికిందా? ఇంకా ఆలోచిస్తావేంటే? వెంటనే అమ్మాయి, కొన్ని లక్షలొస్తాయి, హ్యాపీగా సెటిల్ అయిపో. ఎక్కడికే? అమ్మేయడానికేనా?
లేదే, తిరిగి ఇచ్చేయడానికి.
ఒక బృందావనం సోయగం, ఎద కోలాహలం క్షణక్షణం, ఒకే స్వరం సాగేను తీయగా, ఒకే సుఖం విరిసేను హాయిగా, ఒక బృందావనం సోయగం.
ఎక్స్క్యూజ్ మీ మేడం, ఈ నెక్లెస్ మీ బంగ్లా ముందు దొరికింది.
దొరికితే నువ్వే ఉంచుకో.
ఇది దొరికింది అనుకోవడం కంటే ఎవరో పోగొట్టుకున్నారని తెలుసుకోవడంలో నిజాయితీ ఉంది.
నేను పోగొట్టుకున్న దాని ముందు ఇది నథింగ్.
పోనీలేండి, you are lucky. పోగొట్టుకున్నది మళ్ళీ దొరికింది.
ఈ నెక్లెస్ వాల్యూ ఎంతో తెలుసా? 20 lakhs.
ఓ అలాగా?
ఏ ఆశ్చర్యంగా లేదా?
అవసరం లేదు. లక్షపైన ఆదాయం, కోటిపైన వ్యాపారం నాకిష్టం లేదు. ఏదో నెలకి 15,000 జీతం, సామాన్యమైన జీవితం నాకు చాలు. వస్తాను మేడం.
హలో, నీ పేరేంటి?
సంధ్య,
ఏం చేస్తుంటావు?
Computer operator.
హో, గ్రేట్. నాకు సాఫ్ట్వేర్ Company ఉంది, ప్రియా సొల్యూషన్స్. అందులో వర్క్ చేయడానికి నీలా సిన్సియర్గా ఉండే అమ్మాయిలు కావాలి. బాంబేలో జాబ్, ఫారిన్లో ట్రైనింగ్. వెళ్తావా? 50,000 salary, no back door. Okay.
ఇదేంటి సార్, కిడ్నాప్ చేయించుకున్న వాళ్ళు బాగానే ఉన్నారు, చేసిన వాళ్ళు బాగానే ఉన్నారు, మధ్యలో చూసినందుకు మాకు ఈ శిక్ష.
చూడు, అన్ని అవయవాల కన్నా నయనం ప్రధానం అన్నారు. అందుకనే చూసినోడికే శిక్ష.
సరే, ఇదంతా ప్రియనే చేయించిందని బలమైన సాక్ష్యంతో మీ దగ్గరకు వస్తా. పదండ్రా.
సరే.
మేడం, వీళ్ళు నా ఫ్రెండ్స్.
నమస్తే మేడం.
నమస్తే మేడం.
వీళ్ళు కూడా నాలా బాగా చదువుకున్నవాళ్ళు, నమ్మకంగా పనిచేస్తారు. మీ సాఫ్ట్వేర్ కంపెనీలో ఏదైనా ఉద్యోగం?
మీ పేర్లేంటి?
రోజా, చామంతి.
ఓ, రోజా అండ్ చామంతి, రెండు పూల పేర్లే. వాడిపోలేదు కదా? వాడిపోని పూలని దేవుడికి ఎలా పెట్టకూడదో అలా చెడిపోయిన వాళ్ళని నేను చేరదీయను.
మేడం.
చెడిపోయేది అంటే ఫిజికలీ కాదు, మెంటలీ కూడా. బాయ్ ఫ్రెండ్స్తో చాటింగ్, డేటింగ్ అని టైంపాస్ చేసే ఆడపిల్లలకు నేను జాబ్ ఇవ్వను. 24 అవర్స్ పని దైవంగా భావించే వాళ్ళు కావాలి. అలాంటి వారు ఎవరైనా ఉంటే చెప్పండి.
ఓకే మేడం, మీరు చెప్పినట్లే కష్టపడి పనిచేస్తాం.
కానీ నేను జాబ్ ఇచ్చినట్టు ఎవరికి చెప్పకూడదు.
ఏ?
నిన్న ఒకరికి చెప్తే ఈరోజు ముగ్గురొచ్చారు, రేపు 30 మంది వస్తే నా కంపెనీలో లంచం తీసుకోకుండా ఉద్యోగాలు ఇస్తాను. కానీ ఈ సీక్రసీ మెయింటైన్ చేయకపోతే ఎంకరేజ్ చేయను.
మేం సీక్రెట్ మెయింటైన్ చేస్తాం మేడం.
సరే అయితే మీ పాస్పోర్ట్స్ ఇవ్వండి. వీసాలు రెడీ చేసి దుబాయ్ పంపిస్తాను.
దుబాయ్కా?
దుబాయ్కా?
మా హెడ్ ఆఫీస్ దుబాయ్లో ఉంది. అందరిలో ఎవరైతే బాగా పనిచేస్తారో వాళ్ళకి జాబ్ గ్యారంటీ.
Take this.
ఇదెందుకు మేడం?
నా గుర్తుగా దీన్ని మీ గదిలో పెట్టుకుంటే నేను మీతో ఉన్నట్టే.
Thank you madam.
ఏందే రాస్తున్నావు?
మన దాంట్లో వర్జిన్స్ ఎంతమందా అని రాస్తున్నా.
ఏంటమ్మా నీ ఒక్కదాని పేరే రాసుకున్నావు?
ఎందుకంటే నా ఒక్కదానికే కదా బాయ్ ఫ్రెండ్ లేంది.
హలో, బాయ్ ఫ్రెండ్స్ ఉన్న వాళ్ళంతా తప్పు చేసినట్లు కాదు.
మరి నువ్వు? సర్లే, ఉన్న ఒక్క బాయ్ ఫ్రెండ్తోనూ చస్తుంటే తెల్లారు లేచిన దగ్గర నుండి టిఫిన్లు స్నాక్స్ అంటుంటాడే. ఓన్లీ టచింగ్సేనా? మరి నీ పరిస్థితి ఏంటి?
అది టిఫిన్ స్నాక్స్ కన్నా పర్మిషన్ ఇచ్చింది, మనది జస్ట్ టీ కాఫీలే.
ఓ, జస్ట్ టచింగ్సేనా? మరి నీ పరిస్థితి ఏంటమ్మా?
ఫుల్ మీల్స్ విత్ కూడా?
నో నో, మందంతా Subway type. Full dieting, no dating, only క్లబ్లు and పబ్లు.
అంటే ఒక్కసారి కూడా?
ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్ను, అదే నా భయం.
So we are all 100% genuine.
Hello.
Hello.
Noori.
హా ప్రియా.
లేడీస్ హాస్టల్ గర్ల్స్కి ఇచ్చిన బొకేలో స్పై క్యామ్ పెట్టి పంపించాను. ఆ ఫుటేజ్ని టీవీలో చూసావా?
అమేజింగ్ ప్రియా.
మాల్ ఎలా ఉంది?
బ్రహ్మాండం. ఇదే ఫుటేజ్ దుబాయ్కి ఫార్వర్డ్ చేస్తూ మెయిల్ పెట్టు. వర్జిన్స్ అంటానికి ఇదే ఓ పెద్ద సర్టిఫికేట్. ఈ బాయ్ బయట రావాలంటే వాళ్ళు సరిపోరే. హాస్టల్లో ఉన్న ఇంకా 10 మంది అమ్మాయిలనైనా పటాయించు.
ఓకే.
ఒక వారం time. Every one of them virgins. టీవీలో చూసినంత ఇంకా ఫ్రెష్గా ఉండాలి. ఏంటి అలా అయిపోయావు? నేను కోరుకున్నది నీ దగ్గర ఉన్నట్టే నీకు కావాల్సింది నా దగ్గర ఉంది.
ఓకే, కానీ మన ఇద్దరికి ఇదే ఆఖరి deal.
All right. You know baby, వీళ్ళు చూస్తే 10 ఏళ్ల క్రితం బెంగళూరు బార్లో డ్యాన్స్ చేసిన నువ్వే పదే పదే గుర్తొస్తున్నావు.
డాడీ మమ్మీ ఇంట్లో లేరు, అడిగేందుకు ఎవరూ లేరు, ఆటాడుకుందాం రారా పిల్లాడా. మైదానం అక్కర్లేదు, అంపేరం అక్కర్లేదు, ఆటాడుకుందాం రారా పిల్లాడా. బౌలింగ్ నాది, బ్యాటింగ్ నీది, ఫీల్డింగ్ చేసి మనిషంటూ లేరే. నీ స్ట్రైకింగ్ నాచి నే ఫీల్డ్కి వచ్చా, నువ్వు సిక్స్ ఏదో కొడితే నీ అవతా విన్ను. Daddy mummy, daddy mummy, daddy mummy ఇంట్లో లేరు, అడిగేందుకు ఎవరూ లేరు, ఆటాడుకుందాం రారా పిల్లాడా.
హే, జైల్లో కూర్చొని ఫ్లాష్ బ్యాక్కి వెళ్ళకు. ఫస్ట్ ఎలా బయట రావాలో అది ప్లాన్ చేయి.
పైసలు ఎడబే తీ.
బాబు, పైసలైతే ఎప్పుడో ఇచ్చేవాణ్ణి, కానీ ఇయ్యాల్సింది కోట్లల్లో కదా.
అచ్చా, నిన్న సినిమా రిలీజ్ అన్నావు?
కాలేదే, సెన్సారు ప్రాబ్లము.
థూ నీ అయ్యా, సినిమా తినేకి పైసల ప్రాబ్లం, తీసినాక రిలీజ్కి సెన్సార్ ప్రాబ్లం. అసలు నీతోటే నా ప్రాబ్లం, తోకుదుగా తెరేకో.
ఓకే సరే, సంపేయ్. నీ వల్ల కాదు తమ్ముడు. అప్పు వసూలుకు లెక్క ఉంటుంది తెలుసా? అప్పు చిన్నదైతే తీసుకున్నోడు భయపడతాడు, అప్పు కోట్లలో ఇస్తే ఇచ్చినోడు సలాం కొట్టాలా.
ఏంది బే, నీకు పైసలు ఇచ్చి ఉల్టా మేము సలాం కూడా కొట్టాలనా?
సలాం బాలు.
ఏంటి గొడవలు పడుతున్నారు? మళ్ళీ ఏమైంది మీ ఇద్దరికి?
కరెక్ట్ టయానికి వచ్చినావు బాలు. నువ్వే చెప్పు, నేను ఎప్పుడైనా నీ కాడికొచ్చి నాకు అప్పు కావాలి ఇప్పించు అని అడిగినానా? లేక నువ్వే నా కాడికొచ్చి మా బాయి దగ్గర కోట్ల డబ్బు మూలుగుతాంది, అందులోంచి 500 కోట్లు నీకు ఇప్పిస్తాను, దాన్ని వైట్ చేసి నీ కాన్నే పెట్టుకో, జైలు నుంచి నూరి రిలీజ్ అయిన తర్వాత అప్పుడు నాకు ఇద్దువు గానీ అప్పటిదాకా నీ కాన్నే పెట్టుకో అని చెప్పినావా లేదా? ఆ మాట అడిగి చెప్పు చెప్పు.
చెప్పాను.
అదేందో బాలు, నీ కాడ అప్పు తీసుకున్న టైమే బాలేదు. నంబర్ 1, రియల్ ఎస్టేట్కి భూమి వచ్చింది కదా అని రింగ్ రోడ్డు చుట్టూ 100 కోట్లు ఇన్వెస్ట్ చేసినాను. ఈ తెలంగాణ గొడవలో మొత్తం బ్లాక్ అయిపోయా. నంబర్ 2, సరే నువ్వు పెద్ద హీరోలతో సినిమాలు తీయమన్నావని ఒకేసారి 3 సినిమాలు మొదలుపెట్టినా. అదేదో ఈడియో పైరసీ వల్ల మొత్తం 150 కోట్లు పోయా. ఇంకో 100 కోట్లు పెట్టి ఓ ఫిలిం స్టూడియో కట్టినా, ఓ ఫిలిం ల్యాబొరేటరీ పెట్టినా, ల్యాబ్లో ఫిలింకు ఫైనాన్స్ చేసిన, మొత్తం డబ్బు మట్టి కొట్టుకుపోయా. నీ చేత్తో ఇచ్చిన ఆ పాపపు సొమ్ము నా తమ్ముణ్ణి బలి తీసుకుంది కదయ్యా.
చియాన్, నువ్వు కోట్లు గడించే ఇంకో బిజినెస్ చెప్తా.
సూపర్ సూపర్ బిజినెస్ అయ్యా.
రే రే రే, దొరికిపోతే
ఒరేయ్ అపశకనం పచ్చే, నువ్వెప్పుడైనా శుభం పలికినావా?
రేయ్.
ఇదిగో బాలు, ఈ బిజినెస్ నాకు వదిలేయమని చెప్పు. ఆ ప్రియ పంపే కందె పిల్లల కంటే నా సినిమా కంపెనీని అడ్డం పెట్టి మంచి అమ్మాయిల్ని పంపిస్తా. నువ్వు చెప్పిన అమెరికా డ్రాపింగ్లు, వర్జిన్ గర్ల్స్ లిఫ్టింగ్లు నేనే చేసి నీ బాకీ అనా పైసలతో సహా తీరుస్తాను.
నవ్వితేనే దీవానా మల్లెపూల మస్తానా, నీలో నేనే ఉన్నానా రూపు తేరా మస్తానా. నవ్వితేనే దీవానా మల్లెపూల మస్తానా, నీలో నేనే ఉన్నానా రూపు తేరా మస్తానా.